ప్రజలారా, ఇందులో చాలా కిరుకైన అంశం, ఆ కిటుకు కూడా ఉంది అని చెప్పకనే చెప్పింది కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే రేవంత్ రెడ్డికి సంబంధించి పూర్తి స్థాయిలో చేస్తున్న హైడ్రాకు సంబంధించి అనేక రకాలుగా కూడా ఆరోపణలు వినబడుతున్న తరుణంలో డీకే అరుణ కూడా తీవ్ర స్థాయిలో కూడా ఈరోజు విరుచుకుపడిన పరిస్థితి కనబడుతుంది. అది హైడ్రా కాదు, హైడ్రామా, కేవలం డబ్బుల కోసం మాత్రమే, ఆర్థిక మూలాల కోసం మాత్రమే ఇదంతా చేస్తున్నారనే ఆరోపణ వచ్చింది. అయితే ముఖ్యమంత్రిగా మార్పు దేనికి సంకేతం, ముఖ్యమంత్రిగా ఎందుకు మార్చాలని ఉన్నది, కొత్త ముఖ్యమంత్రి మీరే, భవిష్యత్తు ముఖ్యమంత్రి మీరే అనే ఎందుకు ఈ విధంగా చర్చనీయాంశంగా మారుతున్నది అనేది ఒక్కసారి మనం పూర్వాపరాల్లోకి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ఒకసారి మీరు అందరూ ఆలోచించండి. 2023 డిసెంబర్లో 7వ తారీఖున ప్రభుత్వానికి సంబంధించి మార్పు పేరుతోని కేవలం సోషల్ మీడియా అంటే డిజిటల్ ప్లాట్ఫామ్గా ఏర్పడిన అనేక ప్రశ్నించే గొంతుకలు కావచ్చు, సోషల్ మీడియా సామాజిక మాధ్యమాల ద్వారా అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఎవరు అవునన్నా కాదన్నా ఇది నిజం. ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి అవుతాడనేది కూడా తెలియని పరిస్థితి. అసలు ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి అవుతాడని, గెలుస్తాడని కూడా ఎవరికీ తెలియని పరిస్థితులలో కొన్ని విషయాలను మనందరం కూడా ఆలోచించాలి. ఎందుకు అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, 2023 డిసెంబర్లో రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎనుముల రేవంత్ రెడ్డి మొట్టమొదటిసారిగా అధికారం చేపట్టి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆయన చేసిన పనుల కంటే ఆయన భూతు పురాణమే ఎక్కువ ఉన్నది అనేది అందరికీ తెలిసిన విషయమే. ఈ భూతు పురాణం సంబంధించి ప్రధానంగా కూడా మీరు ఆలోచిస్తే పేగులు మెడలేసుకుంటా అంటే కిలోమీటర్ తొక్కుతా, ఎవర్రా సన్నాసులు, ఎవర్రా వచ్చేది, ఈ విధంగా భూతు పురాణం ఏ విధంగా మళ్ళిందో కూడా మనం చూసాం. ఆ తర్వాత ముఖ్యమంత్రి తీసుకున్న నిర్ణయాలన్నీ కూడా పరిపాలన మీద అడ్మినిస్ట్రేషన్ లేకపోవడంతో ముఖ్యమంత్రి ఏదైతే కార్యకలాపాలకు సంబంధించి తన యొక్క పూర్తి స్థాయిలో షెడ్యూల్ కానీ భవిష్యత్తు యొక్క వ్యూహరచన లేకపోవడం వల్ల రేవంత్ రెడ్డి అబాస్పాలైన పరిస్థితి కనబడుతుంది. అయితే ఇలాంటి పరిస్థితులలో రేవంత్ రెడ్డి తనను తాను కాపాడుకోవడానికి సెల్ఫ్ గేమ్ మొదలుపెట్టి పూర్తి స్థాయిలో టాపిక్ డైవర్షన్ అనే అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చిండు. ఈ టాపిక్ డైవర్షన్ అనే అంశం మీ అందరికీ ఒక్క మాటలో చెప్పాలంటే, రాష్ట్ర పరిపాలన అర్థం కాని పరిస్థితులలో అధికారులు తనకు సపోర్ట్ చేయకపోవడంతో సొంత పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలే పార్టీ మారుతారు. ఇక పూర్తి స్థాయిలో పార్టీ ఉంటుందో లేదో తెలియని తరుణంలో ఆపరేషన్ ఆకర్ష్ అంటూ కూడా చెప్పి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కొన్ని గాడిదలను ఈ గాడిదలలో గడుపుకున్నాయి. అయితే దాని తర్వాత జరిగిన పరిస్థితి ఏంది అంటే, ప్రజలిచ్చిన తీర్పుకు విభిన్నంగా కూడా కొంతమంది మారడంతో వాళ్ళ మీద ప్రజలు ఓటు వేసిన ఓటర్లందరూ కూడా తీవ్ర స్థాయిలో కూడా అక్కసు వెల్లగెక్కిన పరిస్థితి కనబడింది. ఇక దానితో పాటుగా ఏది ఒక ఫామ్ను అప్పచెప్పిండి, ఏంది ఈ ఫామ్ను నింపండి, పూర్తి స్థాయిలో మీ డీటెయిల్స్ తెలియజేయండి, ఆ ఫామ్ను సబ్మిట్ చేయండి అంటూ ఒక పేపర్ని ఇచ్చిండు. ఆ దాని తర్వాత ఈయన ఏం చేసిండంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 6 గ్యారంటీలు 13 అంశాలకు సంబంధించి కేవలం 100 రోజులలో నెరవేరుస్తానని 420 హామీలు ఇచ్చి ఇవన్నీ దొంగ హామీలని తేటతెల్లం అయిపోవడంతో తెలంగాణ ప్రాంత బిడ్డలందరి నుంచి వ్యతిరేకత రావడంతో అదే సమయంలో ఈయన ఏం చేసిండంటే ఫ్రీ బస్ అనే ఒక కార్యక్రమాన్ని పెట్టిండు.